Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ మీకు ఒక GOOD NEWS తీసుకురావడానికి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. Group two group three exam రాసిన వాళ్ళు, నవంబర్ అండ్ డిసెంబర్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ కూడా GOOD NEWS చెప్పడానికి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. నవంబర్లో గ్రూప్ టూ త్రీ జరుగుతుంది, డిసెంబర్లో group 2 జరుగుతుంది. వీటన్నిటికీ కలిపి మేము గ్రాండ్ టెస్ట్ల షెడ్యూల్ అనేది రిలీజ్ చేయబోతున్నాం. మేము దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికి వీడియో చేస్తున్నాను. మన తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో నిర్వహిస్తున్నటువంటి కోర్సులలో జాయిన్ అయిన వాళ్ళకి ప్రతిరోజు మనము మాక్ టెస్ట్లు నిర్వహిస్తున్నాము. తర్వాత డైలీ టెస్టులు, ఆ మాక్ టెస్టులు ఆల్రెడీ ఉన్నాయి, తర్వాత డైలీ టెస్టులు ఉన్నాయి, తర్వాత గ్రాండ్ టెస్టులు ఈ వారం నుంచి నెక్స్ట్ వీక్ నుంచి పెట్టబోతున్నాము. ఇంకా అది కాకుండా టూ డేస్ మారథాన్ టెస్ట్లు అనేది ఒకటి నేను స్టార్ట్ చేస్తున్నాను. నెవర్ బిఫోర్ అనమాట. ఎవరు కూడా ఇంతవరకు ఇలాంటి సాహసం అనేది చేయలేదు, అలాంటిది చేస్తున్నా. ఆ విషయాలు కూడా నేను ఈ వీరు వీడియోలో చెప్తాను. మీరందరూ కూడా ఎవరైనా ఇంకా జాయిన్ కాకపోతే తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్లో నిర్వహిస్తున్నట్టు గ్రూప్ టూలో కానీ group 3 కోర్సులో కానీ వెంటనే జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను చెప్తాను. అయితే మనకి ప్రతిరోజు కూడా మేము ఆల్రెడీ మాక్ టెస్టులు చాలా ఉన్నాయి. ఒక్కొక్క కోర్సులో కూడా ఐదు వందలకు పైగా మాక్ టెస్టులు అనేవి ఉన్నాయి. అవి కాకుండా మేము రోజు సాయంత్రం ఏడు గంటలకి డైలీ టెస్టులు అనేది కూడా నిర్వహిస్తున్నాము. డైలీ టెస్టులు నడుస్తున్నాయి. ఏడు గంటలకి మంచిగా ప్రిపేర్ అవుతున్నారు. రెస్పాన్స్ కూడా బాగా వస్తుంది. మంచిగా పోటాపోటీగా మార్కులు అనేవి తెచ్చుకుంటున్నారు. ఎవ్రీడే సెవెన్ పిఎంకి ఉంటుంది. హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఉంది. తర్వాత టాప్ సిక్స్ నేమ్స్ని మేము లీడర్ బోర్డులో పెట్టి పెడుతున్నాము. టాప్ ఫైవ్ సిక్స్ ర్యాంకుల కోసం విపరీతమైన పోటీ కూడా నడుస్తుంది. ఒక ఆరుగురు ఏడు ఏడు ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళలోనే పోటీ అనేది గట్టిగా నడుస్తుంది. వాళ్ళు ఎగ్జామ్స్ కూడా బాగా రాస్తున్నారు. నిన్న ఒకళ్ళు నిన్న ఒకళ్ళిద్దరికి మాత్రం ఫార్టీ టు ఫార్టీ వచ్చినాయి. మిగతా వాళ్ళకి ఇప్పటివరకు ఫార్టీ టు ఫార్టీ కూడా రాలేదు. అంటే పేపర్ కూడా ఎంత బాగా హార్డ్గా ఉందనేది మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి ఇప్పటి నుంచి ఇక టైం ఎంతో లేదు కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఎగ్జామ్ మూడ్లోకి వెళ్ళకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది. మన కోర్సులో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక కొత్త మజా తీసుకురావడానికి అని చెప్పేసి మనము Telangana toppers marathon exam challenge అని చెప్పేసి ఒకదాన్ని ప్రవేశపెట్టబోతున్నాం. Run the extra mile to success దీని tag line for the for group two and group three courses ఆస్పిరెంట్స్లకి. ఇది ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఎగ్జామ్స్ అనేవి కంటిన్యూగా నడుస్తాయి. దాదాపు తొమ్మిది తొమ్మిది అంటే ఆరు తొమ్మిది గంటల పాటు తొమ్మిది గంటల పాటు పూర్తిగా మీరు ఒక ఎగ్జామ్ మోడ్లోకి వెళ్ళిపోతారు. మీరు ఆ మోడ్లోకి తీసుకురావడానికి, మీకు ఎగ్జామ్ దీనికి తీసుకురావడానికి, ఆ ఛాలెంజ్ని తీసుకురావడానికి అని చెప్పేసి మేము ఒక ఈ మారథాన్ని నిర్వహిస్తున్నాము. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటివరకు ఎవరు ఇలాంటి సాహసం అనేది చేయరు, నిర్వహించలేదు, నిర్వహించబోరు కూడా నాకు తెలిసి. నేను చాలా రిస్క్ తీసుకొని రేపు గ్రూప్స్ ఉద్యోగాలు సాధించే వాళ్ళల్లో మన వాళ్ళే ఉండాలి, మన వాళ్ళే చాలామంది ఉండాలి అన్న దానికి టార్గెట్తోనే నేను ఈ ప్రయోగం అనేది చేపడుతున్నాను. మీరు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నేను చెప్పే ఆ రెండు రోజులు మీరు పూర్తిగా బయట ప్రపంచాన్ని మర్చిపోండి. ఈ రెండు రోజులు కూడా మీకు మీ కుటుంబ సభ్యులు అంటే వెంట వెంట రావు, డేట్లు కూడా చెప్తాను నేను. మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని ముందే చెప్పేసేయండి. ఆ రోజులు ఏంటేంటి అంటే ఒకటి మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ లోపు ఈ రెండింటిని నిర్వహించబోతున్నాం. నవంబర్ ఫిఫ్టీన్త్ అంటే మనకి group three జరిగే లోపు ఈ రెండు టెస్టులు అనేవి జరగబోతున్నాయి. ఇది అక్టోబర్ సెవెంటీన్త్. అండ్ మీకు కాన్ఫిడెన్స్ నింపడానికే, మీలో కాన్ఫిడెంట్ నింపడానికి, తర్వాత ఎగ్జామ్ మీద ఫియర్ లేకుండా చేయడానికి, ఎగ్జామ్ మూడ్ని క్రియేట్ చేయడానికే మా ఉద్దేశము. ఆ రెండు రోజులు మీరు బయట ప్రపంచాన్ని మర్చిపోయి వేరే మూడ్లోకి వెళ్ళిపోతారు. అయితే ఎన్ని ఎగ్జామ్స్ పెడతాం, పరీక్షకు పరీక్షకు మధ్య చదువుకోవడానికి ఎంత టైం ఇస్తాము అన్నది మొత్తం కూడా నేను ఈ నేను తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ దీంట్లో చెప్తాను. నేను ఈ ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు జరుగుతాయి అంటే October twenty seventh and November tenth నాడు జరుగుతాయి. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా exams centre two four seven dot com వెబ్సైట్లో కూడా ఇస్తాను నేను. ప్రతి ఎగ్జామ్ కూడా రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. మీ మార్క్స్లు కానీ ర్యాంకులు కానీ ఎమ్మటే తెలిసిపోతాయి. మీరు ఎగ్జామ్కి ఎగ్జామ్కి కొంత టైం అనేది ఇస్తాము. ఆ టైం ఎంత, ఏ ఎగ్జామ్స్ పెడతాం అనేది ఆ రోజు నేను డిసైడ్ చేసి చెప్తాను. నేను ఈ మారథాన్లో మీరు పాల్గొన్నప్పుడు ఈ ఈ ర్యాంక్స్ అన్నీ ఓవరాల్ ఆ రోజు మొత్తం మీరు సాధించిన వాళ్ళు ఎవరు ఎక్కువ వచ్చారు, ఎవరు ఎక్కువ ఎగ్జామ్స్లో పాస్ అయ్యారు అన్నది నేను ఆ రోజు సాయంత్రం ఎనిమిది గంటలకి విజేతల్ని ప్రకటిస్తాను. అంటే ఆ మారథాన్ కాంటెస్ట్ విన్నర్ ఎవరనేది నేను ఆ రోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అనౌన్స్ చేస్తాను. ఈ రెండు రోజుల మారథాన్లో చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి కవర్ అవుతాయి. దాదాపు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో సిలబస్ అంతా కూడా కవర్ అవుతుంది. ప్లస్ మంచి అనుభూతి అయితే మీకు మిగులుతుంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడానికి ప్రయత్నం అనేది చేయండి. ఇందులో గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మాక్ టెస్ట్లు ఉంటాయి. తర్వాత మనకి ఇవి కాకుండా ఇంకా ఇవైతే నడుస్తుంటే మనకి ఇవి కాకుండా మనకి అక్టోబర్ పన్నెండు నుంచి నేను గ్రాండ్ టెస్ట్లు స్టార్ట్ చేస్తున్నాము. తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో నిర్వహిస్తున్నటువంటి group two group three కోర్సులో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా అక్టోబర్ పన్నెండు నుంచి దసరా నాటి నుంచే, పండగ అని అనుకోవద్దు, పండగ నాడే పెడుతున్నా కావాలని, ఎందుకంటే మీకు కూడా దశమి రోజు విజయ విజయం కలగాలన్నది నా ఉద్దేశము. ఆ రోజు నుంచి గ్రాండ్ టెస్ట్లు స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి ఫ్రైడే, సాటర్డే, సండే గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. తర్వాత డైలీ టెస్ట్లు ఉంటాయి. డైలీ టెస్ట్లు మండే, ట్యూస్డే, వెన్స్డే. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్నటువంటి డైలీ టెస్ట్లు మండే, ట్యూస్డే, వెన్స్డే ఆ రోజు నుంచి అయితే అక్టోబర్ ట్వెల్వ్ వరకు కూడా డైలీ టెస్ట్లు కంటిన్యూ అవుతాయి. రేపటి నుంచి మళ్ళీ ఈ వారం మొత్తం కంటిన్యూ అవుతాయి. ఒక శనివారం నుంచి మాత్రం ఈ షెడ్యూల్ అనేది మారుతుంది. అంటే వారంలో మూడు రోజులు గ్రాండ్ టెస్ట్లు, మూడు రోజులు డైలీ టెస్ట్లు, అలా ఇవి నడుస్తూ ఉంటాయి. ఇవి కాకుండా ఇవి కాకుండా మనకి మారథాన్ ఎలాగో ఉంది. ఇక్కడ మీకు గమనించాల్సింది ఏంటంటే గ్రూప్ టూ వాళ్ళకి డబుల్ బెనిఫిట్ వస్తుంది. ఈ గ్రూప్ టూ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి డబుల్ బెనిఫిట్ అనేది వస్తుంది. ఇప్పుడు group three ఎగ్జామ్స్ ప్లస్ మళ్ళీ మారథాను ఇవన్నీ రాస్తారు మీరు. తర్వాత మళ్ళీ నవంబర్లో గ్రాండ్ టెస్ట్లు, మారథాన్ టెస్ట్లు విడిగా నిర్వహించబడతాయి. ఈ మధ్యలో జాయిన్ అయిన వాళ్ళకి డబుల్ బెనిఫిట్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు group three వాళ్ళకి ఏమేమి పెడుతున్నామో గ్రాండ్ టెస్ట్లు ప్లస్ మారథాన్, రెండు రోజులు మారథాను, మళ్ళీ నవంబర్ నుంచి గ్రూప్ టూ వాళ్ళకి కూడా అది అదే పరమైనటువంటి ఇదని స్టార్ట్ చేస్తాం అనమాట. నవంబర్ పదిహేను లోపు దాదాపు మీకు ఐదు వేలకు పైగా కొత్త ప్రశ్నలు అనేవి యాడ్ అవుతాయి. మీ మాక్ టెస్ట్లో రాసిన దానికి ఇప్పుడు రాసిన దానికి రాసే రాయబోయేదానికి చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. క్వశ్చన్స్ అన్ని లేటెస్ట్ క్వశ్చన్స్ అన్ని తయారు చేయిస్తున్నాము, అవన్నీ కూడా మీకు వస్తాయి. ప్లస్ మాక్ టెస్ట్ క్వశ్చన్స్ మీరు పన్నెండు వేలకు పైగా ఆల్రెడీ చేశారు, మొత్తం కలిపితే చాలా అవుతుంది, పదిహేడు వేలకు పైగా క్వశ్చన్స్ అనేవి అవుతున్నాయి. ఇలా ఎక్కువ క్వశ్చన్స్ కవర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల మీరు కంపల్సరీగా మన టెస్టులలో కలిపి మొత్తం దాదాపు పదిహేడు వేలు పదిహేడు వేలు దాకా క్వశ్చన్స్ అనేవి కవర్ అవుతాయి. గ్రాండ్ టెస్టులు, మారథాన్ టెస్టులు, ఇవన్నీ కూడా డీ డీటెయిల్స్ అన్నింటినీ కూడా నేను exam centre two four seven dot కామ్లో రేపు ఉదయం సోమవారం నాడు ఉదయం పెడతాను. కాబట్టి మీరు ఏమేమి రాసుకోవచ్చు, మా దగ్గరకు వచ్చేసరికి డైలీ టెస్టులు రాసుకోవచ్చు, తర్వాత గ్రాండ్ టెస్టులు రాసుకోవచ్చు, రెండు రోజుల మారథాన్ టెస్టులు morning nine to evening six వరకు. ఈ టెస్టులన్నింటికి సంబంధించిన వివరాలన్నీ కూడా exam centre two four seven dot కామ్లో సోమవారం నాడు పెడతాను. మీరు group two, group 3 కోర్సుల్లో జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా వెంటనే జాయిన్ అయిపోండి. ఆ లింక్స్ అనేవి నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు group 2 లేదా group 3 ఆఫీసర్ అయ్యే ఛాన్స్ని ఇప్పుడు మిస్ చేసుకోవద్దు. కోర్సు ఫీజు కూడా మేము చాలా తక్కువ పెట్టాము. ఇందులో ఆరు నెలలకి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఉంది. మంచి ఛాన్సు. మీరు ఇంకా ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే కంపల్సరీగా జాయిన్ అయ్యండి. మీరు దీంట్లో ఈ ఛాలెంజ్లో మీరు నెగ్గుతారా అని చెప్పేసి నేను ఛాలెంజ్ అనేది విసురుతున్నాను. కాబట్టి T G P S C group two excellence series from beginner to officer ఒకటి, తర్వాత TGPSC group 3 ఇది న్యూ పవర్ ప్యాక్ సిరీస్ ఒకటి. ఈ రెండు సిరీస్లలో ఏదో దాంట్లో జాయిన్. గ్రూప్ టూలో జాయిన్ అయితే డబుల్ బెనిఫిట్ అనేది ఉంటుంది కాబట్టి గ్రూప్ టూలోనే జాయిన్ అయితే బెటరు. సిక్స్ మంత్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఆ కోర్సు డిస్క్రిప్ ఈ కోర్సు లో చేరడానికి లింక్స్ అనేవి నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది మారథాన్లో పాల్గొనండి, మీకు ఎగ్జామ్ మూడ్ వస్తుంది, ఎగ్జామ్ మజా అనేది తెలుస్తుంది. ఇలాంటి ఎగ్జామ్స్ మా అప్పుడు ఉంటే ఎప్పుడో మేము ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళం. మీకు కూడా ఆ ఛాన్స్ ఇస్తున్నాను నేను. ఎక్కువ కొత్త క్వశ్చన్స్ కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా మంచిగా రాయడానికి మీరు ఐదు వేల క్వశ్చన్లు దాదాపు అటెంప్ట్ చేయడానికి ఈ గ్రాండ్ టెస్ట్లలో, మారథాన్ టెస్ట్లలో అవకాశం అనేది కొత్తగా అవకాశం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీగా ఈ కోర్సులలో జాయిన్ అవ్వండి. Thank you.